హలో అండి, నేను మీ స్వప్న. ఈరోజు ఒక మంచి హెల్దీ payasam రెసిపీ అండి. అదే కొర్రలతోని కొబ్బరి పాలతో ఈ విధంగా payasam అయితే చేశానండి. అబ్బా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. payasam తినాలంటే షుగర్ పేషెంట్స్ చాలా ఆలోచిస్తూ ఉంటారు కదా, అటువంటి వారి కోసం ఈ payasam అయితే చాలా బాగుంటుంది, హెల్దీ. అందరితో పాటు షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. ఫ్యాట్ వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అని ఏమీ లేదండి. డైట్లో కూడా దీన్ని తీసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ కొర్రల కొబ్బరి పాయసంని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ payasam కోసం ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ గ్లాస్ తోటి ఒక నాలుగు ఆరు గంటల పాటు నానబెట్టిన కొర్రలండి, నీటిని అంతటిని ఉంచేసుకొని payasam గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే కొబ్బరికాయలోంచి ఒక నాలుగు గ్లాసులు అయితే కొబ్బరి పాలు చిక్కగా తీసుకోవాలి. వీటన్నింటిని వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక పావు కేజీ బెల్లాన్ని అంతటిని వేసేసుకొని బెల్లం అంతటిని బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత స్వీట్ ఐటెం కదా, కొంచెం అంత సాల్ట్ వేసుకొని చక్కగా ఈ విధంగా ఉడకడానికి వచ్చి మంచి కలర్ అయితే మారిపోయింది కదా, కొర్రలు కూడా చక్కగా ఉడికిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించుకొని కాజు, పిస్తా, బాదం అలాగే ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలోని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ హెల్దీ కొర్రలు కొబ్బరి పాల payasam అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కైనా ఇంట్లో ఎటువంటి ఫెస్టివల్స్ అయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.